సో ఇంకో మాట ఎప్పుడన్నా కేటీఆర్కి కాంగ్రెస్ పార్టీ ఏమైనా భయపడుతుందా? ఆయన రెడీగా ఉండి జైలుకు పోనీకి, లోపడేయనికి మీరెందుకు ఆలోచిస్తూ ఉన్నారు?
ఇప్పుడు కేటీఆర్ని లోపలేయాలి అనే కక్షతోటి కంటే తెలంగాణ రాష్ట్ర సంపదని ఎవడు దోచుకున్నాడో తప్పనిసరిగా వాళ్ళకి తగిన గుణపాఠం చెప్తాము, ఆ సంపదని తీసుకొని వస్తామని చెప్పి అది కూడా మా గ్యారంటీలో ఒక గ్యారంటీ. ఆ గ్యారంటీ మేరకు ఇచ్చిన మాట మేరకు 100% ప్రొసీజర్ ప్రకారంగా, సిస్టమ్ ప్రకారంగా సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఎంక్వైరీ అవుతుంది. ఎంక్వైరీ చేసినాక తప్పులు ఎవరు చేసిర్రు, ఏ రకంగా జరిగింది, ఎక్కడెక్కడ జరిగింది అని చెప్పి కూడా అన్ని అఫీషియల్గా, ప్రొసీజరల్గా, లీగల్గా అన్నిటినీ చూపించి 100% దొంగతనం చేసిన కటకటాల్లో నెట్టాల్సిందే, కటకటాల్లోకి వాడు పోవాల్సిందే, తప్పనిసరిగా పోతాడు. కానీ కటకటాల్లోకి ఆయన పోవాలనుకుంటుండే మీరు పోతలేరంటే మరి ఆయనకి ఏదైతే ఆయన కోరిక ఉందో నేను కూడా మనస్ఫూర్తిగా ఆయన కోరిక నెరవేరాలి, ఆ దొంగని జైల్లో పెట్టాలని నేను కూడా కోరుకుంటున్నా.
అంటే ఏమన్నా జైల్లో వేస్తే ఏమన్నా సానుభూతి కేటీఆర్ పైన వస్తుందేమో, ఇంకా పార్టీకి కలిసి వస్తుందేమో, అట్లా ఏమన్నా ఆలోచిస్తారా?
ఇప్పుడు ఇప్పుడు అవును, ఇప్పుడు కవిత గారు జైలుకు పోయి వస్తే సానుభూతి కలిసి వచ్చిందా? జనాలు చీదరించుకుంటున్నారు.
కొత్త దుకాణం ఎత్తుకుంది కదా మళ్ళీ, అట్లా ఈయన కూడా కొత్త దుకాణం.
అదే జనాలు చీదరించుకుంటారా? మరి వాళ్ళ చెల్లె జైలుకు పోయి వచ్చింది కాబట్టి వాళ్ళ చెల్లె ఇమేజ్ పెరిగిందని చెప్పి అన్న చెల్లెల పంచాయతీలలో నాకు ఆ క్వాలిటీ తక్కువ ఉంది, కొన్ని మార్కులు తక్కువ ఉన్నాయి ఆ విషయంలో అని చెప్పి కేటీఆర్ జైలుకు పోవాలని ఆలోచించి అట్లా మాట్లాడుతుండేమో నాకు తెలియదు. కానీ లేదా ఆయన జైలుకు పోవాలంటే ఆయన దొంగతనం చేసిండు కాబట్టి ఆయనకు తెలుసు కాబట్టి జైలుకు పోవాల్సి వస్తుంది కాబట్టి పోతుండు, ఆ మాట మాట్లాడుతుండు. పోవాల్సి వస్తుంది అని చెప్పి ఉద్దేశం, దొంగతనం చేసినా తప్పు చేసినా అని తెలుసు కాబట్టి ఆ రకంగా మాట్లాడుతుండేమో.
ఇప్పుడు కేటీఆర్ మీ ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడుతున్న భాష కావచ్చు, మీ పార్టీ నుంచి సరైన రీతిలో తిప్పి కొడుతున్నామని మీరు అనుకుంటా ఉన్నారా?
ఇప్పుడు యాజ్ అన్ ఎమ్మెల్సీ కేటీఆర్ మాట్లాడినప్పుడు కేటీఆర్ మాట్లాడిన దానికి ఆయన పద్ధతిలోనే ఆయన ఏ రకంగా మాట్లాడుతుండో దానికి బల్మూర్ వెంకట్గా నేను కానీ, లేదా మా పార్టీ ఎమ్మెల్యేలు కానీ, లేదా మా పార్టీ ఎంపీలు కానీ వాళ్ళు సమాధానం చెప్తుండ్రు. కరెక్ట్గా తిప్పికొడుతుర్రా, తప్పుగా తిప్పికొడుతుర్రా, మాకు ఆయనకి మా మంత్రులకు కానీ మా వాళ్ళకి కానీ ఆయన అనేదానికి తిప్పికొట్టడం కాదు. ప్రజలకి ఏ కళతోటి కాంక్షతోటి తెలంగాణ రావాలని ప్రతి తల్లి కలగన్నదో ఆ కళ నెరవేరాలని సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో ఆ కళల్ని సాకారం చేయాలని చెప్పి ప్రతి మంత్రులు అందరూ కూడా దానిపైన దృష్టి పెట్టి పనిచేస్తారు తప్ప కుక్కలు ఏవో మరుగుతున్నాయి కదా, ఈ కుక్కలకి ఏదో సమాధానం చెప్పాలంటే ఇటువంటి కుక్కలకు సమాధానం చెప్పడానికి మా పార్టీలో ఉన్న యువ ఎమ్మెల్యేలము, యువ ఎమ్మెల్సీలము, యువ ఎంపీలము మేము ఉన్నాము. మంత్రులందరూ కూడా ఏంటంటే ఆయా పనులలో వాళ్ళు కంకణబద్దులే, ఆ వర్క్స్ పైన వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసి ప్రజలకి సంక్షేమ పథకాలు ఇవ్వడానికి వాళ్ళు కృషి చేస్తారు.
ఇప్పుడు 100%
దాన్ని కూడా తప్పు పట్టించి దాన్ని కూడా తప్పుడుగా చిత్రీకరించి ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు మాట్లాడతలేరు అని చెప్పి దాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కొన్ని పింక్ మీడియా హ్యాండిల్స్ చూపించే ప్రయత్నం చేస్తుంది. సరే, వాళ్ళు ఎన్ని చూపించుకున్నా ప్రజలకి వాస్తవాలు తెలుసు, ప్రజలే వాళ్ళకి తగిన గుణపాఠం చెప్తారు.
అరెస్టులు ఉంటాయా ఖచ్చితంగా? అంటే kaleshwaram విషయంలో, ఫోన్ ట్యాపింగ్ విషయంలో, ఈ కార్ రేసు మీరు కోరుకుంటున్నారు, పబ్లిక్ కూడా అదే కోరుకుంటున్నారా?
నేను ఏమంటున్నా, ఇప్పుడు నేను మనస్ఫూర్తిగా కేటీఆర్ కళ నెరవేరాలనే కోరుకుంటున్నా.
అంటే ఆ క్లారిటీలో మీ ప్రభుత్వం ఉందా అని, అంటే అల్టిమేట్గా రాజకీయ నాయకులందరూ ఒక దగ్గర కలుస్తారు కదా.
ఇప్పుడు kaleshwaram సంబంధించి కమిషన్ వేసారు. కమిషన్ వేసినాక కమిషన్ విచారణ చేసి అదొక ఇండిపెండెంట్ బాడీ, విచారణ చేసి ప్రొసీజర్ ప్రకారంగా రిపోర్ట్ ఇచ్చి దానిపైన చర్యలు ఉంటాయి. ఇవి కూడా సంబంధించిన సంస్థలు, సంబంధించిన డిపార్ట్మెంట్స్, ఏసీబీ కానీ ఇతర డిపార్ట్మెంట్స్ దానిపైన ఎంక్వైరీ చేస్తున్నాయి. 100% వారి ఎంక్వైరీ పూర్తయినాక మాకున్న సందేహాలు, మాకున్న అనుమానాలు, మాకున్న అన్నింటినీ కూడా మేము యాజ్ అ ప్రొసీజర్ సిస్టమ్గా పార్టీ త్రూనో కొంతమంది వ్యక్తులు దాన్ని చెప్పడం జరిగింది. సిస్టమ్ ప్రకారంగా దానిపైన చర్యలు తీసుకొని తప్పనిసరిగా యాక్షన్ ఉంటుంది. ఇప్పుడు నేను యాక్షన్ తీసుకునే వ్యక్తిని కాదు, తీసుకోమని చెప్పే వ్యక్తిని కాదు. సో నేను నీకు సెంటెన్స్ కోట్ చేసి నేను దాని స్టేట్మెంట్ ఇచ్చి ఇప్పుడు పోతాడు అప్పుడు పోతాడు అని నేను చెప్పలేను. నువ్వు నన్ను 10 సార్లు అడిగినా నేను చెప్పలేను. నాకేదైతే తెలుసో, నేను ఏదైతే చేయగలుగుతా, what I'm endorse to do, దానిపైన నేను నీకు స్పష్టత ఇవ్వగలుగుతాను.
ఇప్పుడు
కానీ 100% లోపల పోవాలి, పోతాడని ఒక నమ్మకం అయితే నాకు ఉంది.
kaleshwaram విషయంలో ఈటలను కూడా విచారించారు. ఈటల ప్రమేయం ఉందని మీరు అనుకుంటున్నారా? మీ హుజురాబాద్ నాయకుడు కదా.
నేను హుజురాబాద్ ఉప ఎన్నికల తర్వాత ఆ రోజు నువ్వు ఇంటర్వ్యూ చేస్తేనే ఇంటర్వ్యూలు చెప్పిన, ప్రభుత్వం మారుతుంది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ఈ kaleshwaram స్కామ్ నుంచి తప్పించుకొని ఈటెల రాజేందర్ని ఉద్దేశపూర్వకంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు బీజేపీ పార్టీలో జాయిన్ చేపిస్తుండు, ఈయన బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యి బీజేపీ పార్టీని ముంచుతాడు అని కూడా చెప్పినట్టే కాంగ్రెస్ పార్టీ వచ్చింది. Kaleshwaram పైన విచారణ చేయగానే అందులో etela rajender కూడా ఇరికిండు. ఆయన అప్పుడు తప్పు చేసిండు కాబట్టి ఇరికినాక ఈరోజు మళ్ళీ ఆయన బీఆర్ఎస్ పార్టీ వ్యక్తి లెక్కనే ఆయన మాట్లాడే మాటలు kaleshwaram విషయంలో చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఆయన మాటల్లో కూడా మనకు వినబడుతుంది.
బీఆర్ఎస్ పార్టీతో ఈటల టచ్లో ఉన్నాడా ఇప్పటికి కూడా?
అరే టచ్లో లేనిది kaleshwaram పైన తప్పు జరిగింది, అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి అని చెప్పి అతనే మీటింగ్ పెట్టి మాట్లాడిండు. ఏది బీజేపీ పార్టీ ఆఫీస్లో గతంలో. ఇవాళేమో లేదు అది కరెక్ట్గానే ఉంది, అది ఏం లేదు, అంతా క్యాబినెట్ గతంలో జరగలేదు అన్నాడు. గతంలో బీజేపీ పార్టీ ఆఫీస్లో పెట్టిన ప్రెస్ మీట్కి ఇప్పుడు ప్రెస్ బయటికి మీరే వేరియేషన్ చూసుకోండి. అప్పుడు ఈటెల రాజేందర్ మాట్లాడుతుంది ఏంది, ఇప్పుడు etela rajender మాట్లాడుతుంది, మీకు అందులో అర్థమైపోతుంది కదా.
ఇప్పుడు విచారణ కంటే ముందు హరీష్ రావు ఫామ్ హౌస్లో ఈటల హరీష్ రావు భేటీ అయినారు అనుకోనే విచారణ ముందు హాజరయ్యారని చెప్పి అధ్యక్షుడు అన్నాడు.
అసలు ఏమంటున్నా, బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే. అది భారతీయ జనతా పార్టీ, ఇది బీజేపీ రిస్తదార్ సమితి. ఈ రెండింటి మధ్యలో సమన్వయం చేసింది ఎవరంటే etela rajender.
అంటే ఈటల ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి టార్గెట్గా కొంత పదజాలంతో మాట్లాడుతున్నాడని చెప్పి ఈటలను టార్గెట్ చేసారు అనుకోవచ్చా?
అంటే ఇప్పుడు ఆయన దొంగతనం అంటే
అంటే ఆయన బీజేపీలో ఉన్నాడు, బీజేపీని టచ్ చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుందా?
ఎవరు తప్పు చేసినా ప్రొసీజర్ ప్రకారంగా, సిస్టమ్ ప్రకారంగా బీజేపీ పార్టీ ఉండని ఇంకే పార్టీ అని ఉండని, తప్పు చేసిన తప్పనిసరిగా ప్రొసీజర్ ప్రకారంగా మా ప్రభుత్వం లోపలేస్తుంది. అది ఎవరని ఉండని, ఎవరి మనిషి అని ఉండని, ఎక్కడని ఉండని, లేదా పక్క పార్టీకి వెళ్ళి మా పార్టీలో వచ్చిన వ్యక్తి అని ఉండని, 100% యాక్షన్ తీసుకుంటాం.
అది పక్కా సిస్టమ్ ప్రకారంగా అవుతుంది. అండ్ ఈటెల రాజేందర్కి భయం ఉంది కాబట్టి etela rajender అంత స్లోగా కామ్గున్న వ్యక్తి అలా ఫ్రస్ట్రేషన్కి లోనే మాట్లాడుతుండు. etela rajender ఎందుకు ఫ్రస్ట్రేషన్కి లోనే వాడకూడని పదజాలాలు ఇప్పుడు ఎందుకు వాడుతుండు? ఆయన 30 ఏండ్ల రాజకీయంలో ఏ రోజు మాట్లాడని మాటలు ఇవాళ etela rajender గారు మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారు? ఈవెన్ తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా ఏ రోజు అట్లా మాట్లాడలే etela rajender అనే వ్యక్తి. ఇవాళ ఎందుకు మాట్లాడుతుండు? ఆయన గుట్టు రట్టయింది కాబట్టి మాట్లాడుతుండు.
ఓకే, హుజురాబాద్ పోతుర్రా ఈ మధ్య? అనాదరణ ఏమైనా చేసిర్రు? ఎందుకంటే ఆయన అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిండు, ఇక్కడ ఎంపీగా మల్కాజ్గిరి నుంచి ఎంపీగా కొనసాగుతుండు. మీరు అక్కడ నుంచి పోటీ చేసి ఓడిపోయినారు. బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే కొనసాగుతా ఉన్నాడు.
మొన్న ఎన్నికల్లో ఆడ పోటీ చేసింది మా సోదరుడు, పార్టీ వేరేలో టికెట్ ఇచ్చింది, ఆడ ఆయన పోటీ చేసిండు, ఆయన కాన్స్టిట్యున్సీలోనే తిరుగుతుండు. అండ్ ఆడ ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా ఆడ కాన్స్టిట్యున్సీ మా అభ్యర్థికి కానీ లేదా ఆడున్న ప్రజలకు కానీ ఉన్న ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఆడున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు వాళ్ళ అందుబాటులో వాళ్ళకు ఉంటాను, వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా వాటిని పరిష్కరిస్తున్నా. బట్ పార్టీ తీసుకున్న నిర్ణయం మేరకి బల్మూర్ వెంకట్ అనే వ్యక్తి పనిచేస్తాడు. నేను పార్టీకి నికార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను.
యా.
నేను ఒక దగ్గర పోయి ఇద్దరు వ్యక్తుల మధ్యలో గ్రూపులు పెట్టి ఇష్యూస్ పెట్టి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి పార్టీని నష్టం చేసే వ్యక్తిని అయితే కాదు.
ఓకే, సో చివరి ఒక మాట చెప్పండి, మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు సో మీ పోరాటం తెలంగాణ రాష్ట్ర ప్రజల కళ్ళ ముందే కనిపిస్తుంది. మీతో పాటు చాలామంది విద్యార్థి నాయకులు కూడా జైలు జీవితం గడిపారు, ఎన్ఎస్యుఐ కార్యకర్తలు కూడా. సో ఈ సంవత్సర కాలంలో మీరు ఎమ్మెల్సీ అయిన తర్వాత మీ ఎన్ఎస్యుఐ కార్యకర్తల కోసం స్పెషల్గా ఏమైనా చేయగలిగిరా?
ఒకటేమో వాళ్ళకున్న ఇష్యూస్, వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళకి ఏమేమి కావాలి, నాతోటైనా సాయం నేను ఏం చేసిన అనేది తీసుకున్న వాళ్ళకి తెలుసు, చేసిన వాళ్ళకి తెలుసు. అండ్ కొంతమందికి డైరెక్టర్లు, కొంతమందికి కొన్ని కొన్ని మార్కెట్ కమిటీలో కొంతమంది కొన్ని కొన్ని మెంబర్స్గా వాళ్ళకి అవకాశం రావడం జరిగింది. కానీ కొంతమంది యూత్ కాంగ్రెస్లో అకామిడేట్ అయినారు, కొంతమంది పాపం ఇంకెందులో అకామిడేట్ కాకుండా కూడా ఉన్నారు. 100% ఏదైతే 10 ఏళ్ళలో ఎన్ఎస్యుఐ జెండా పట్టుకొని కష్టకాలంలో పార్టీ కోసము నాతో పాటు, అంటే వాళ్ళ అధ్యక్షునిగా నేనున్నాను కాబట్టి నా సైన్యంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఏ సమస్యలు ఉన్నా అది నా బలానికి మించింది ఉన్నా కూడా తప్పనిసరిగా వారి సమస్యలన్నీ కూడా వారి కుటుంబంలో ఒక కుటుంబ సభ్యునిగా వాళ్ళకు ఒక అన్న లెక్క ఉండి వాళ్ళ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తూ వాళ్ళకు కూడా సముచిత స్థానాన్ని కల్పించడంలో నా బాధ్యత ఉంది. తప్పనిసరిగా ఆ బాధ్యత మేరకు వాళ్ళని ఏ రకంగా చూసుకోవాలో మా కుటుంబ సభ్యులను నేను చూసుకుంటాను.